బంగారం ధర ఒక్కసారిగా పడిపోయింది. ప్రతిరోజు వెయ్యి రూపాయల పైనే పెరుగుతూ సామాన్యులకు షాక్ ఇచ్చిన గోల్డ్ రేటు ఇవాళ పద్దెనిమిది వందల పైన పడిపోయింది. గోల్డ్ రేటు తగ్గినా వెండి ధర మాత్రం భారీగా పెరిగింది. నిన్న ఏడు వేలు పెరిగిన కిలో వెండి ధర ఇవాళ మూడు వేలు పెరిగింది. వెండి బంగారం వెండి బంగారం కన్నా ఎక్కువగా పెరుగుతుండటం విశేషం. ఇక్కడ మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాం. ఇక అందులోనూ మన దేశంలో గోల్డ్కి మరింత పాపులారిటీ ఎక్కువ. ఇక ఈ మధ్యకాలంలో బంగారం ధరలు హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒకరోజు రేట్లు తగ్గి కాస్త ఊరటనిస్తుంటే మరో రోజు పెరిగి అమ్మో అనిపిస్తున్నాయి. అయితే గత ఇరవై రోజులుగా పెరుగుతూ వస్తున్న గోల్డ్ రేట్స్ నిన్నటి నుంచి కాస్త తగ్గుముఖం పడ్డాయి. దీంతో పసిడి ప్రియులకు బిగ్ రిలీఫ్గా ఉంది. ఈ క్రమంలో ఇవాళ బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. ఇక ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్న ఒక లక్ష పదమూడు వేల నాలుగు వందలు ఉన్న ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరపై నేడు పది రూపాయలు తగ్గి ఒక లక్ష పదమూడు వేల మూడు వందల తొంభైగా ఉంది. అలాగే నిన్న ఒక లక్ష ఇరవై మూడు వేల ఏడు వందల పది రూపాయలు ఉన్న ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరపై నేడు పది రూపాయలు తగ్గి ఒక లక్ష ఇరవై మూడు వేల ఏడు వందలకు చేరుకుంది. ఇక అటు వెండి ధర వంద రూపాయలు పెరిగి కిలో ఒక లక్ష ఎనభై నాలుగు వేల వంద రూపాయలుగా ఉంది. బంగారం ధరలు నిజానికి అంతర్జాతీయ మార్కెట్ల వల్లనే ఎక్కువగా ప్రభావితమవుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ముఖ్యంగా అమెరికాలో ఒక ఔన్సు బంగారం ధర నాలుగు వేల డాలర్లు దాటింది. ఇది చరిత్రలోనే అత్యధిక స్థాయి అని చెప్పవచ్చు. బంగారం ధరలు భారీగా పెరగడానికి ఇది ఒక ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ముఖ్యంగా డాలర్ విలువ పతనం అవ్వడం కూడా బంగారం విలువ పెరగడానికి దోహదపడింది. డాలర్ విలువ గడిచిన ఏడాది కాలంగా గమనించినట్లయితే దాదాపుగా పది శాతం తగ్గింది. ఇక ఈ ఏడాది ప్రారంభం నుంచి గమనించినట్లయితే బంగారం ధర దాదాపు యాభై శాతం మేరకు పెరిగినట్లు చూడవచ్చు. బంగారం ధరలు భవిష్యత్తులో తగ్గుతాయా లేక పెరుగుతాయా అనే సందేహం చాలామందికి కలుగుతుంది. అయితే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితులు, అంతర్జాతీయ మార్కెట్లు ఉన్నటువంటి స్థితిగతులు ఇదే విధంగా కొనసాగినట్లయితే బంగారం ధరలు భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అయితే మధ్య మధ్యలో రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుందని, అప్పుడు బంగారం ధర స్వల్పంగా తగ్గుముఖం పట్టే వీలుంటుందని నిపుణులు అంటున్నారు.